ప్రవేశపెట్టిన పథకాల లోపల ముఖ్యంగా ఆడబిడ్డలందరి కోసం ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం. అలాగే 500 రూపాయలకే సిలిండర్ ఇస్తుంది. 500 రూపాయలకి సిలిండరు రాని వాళ్ళు ఏం చేయాలంటే, మాకు రాలేదని చెప్పి మనం ఇంట్లోపల ఉండొద్దు. దానికి కేవైసీ వేయించాలి. సిలిండర్ ఎక్కడైతే తీసుకున్నామో, కనెక్షన్ తీసుకున్నామో అక్కడ కేవైసీ వేయించి మన ఆధార్ కార్డు ఇచ్చి, మన బ్యాంక్ అకౌంట్ ఇచ్చి, ఫోటో ఇచ్చి, మన సంతకం పెడితే మనకు 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇంకొక పథకం ఏంటంటే రైతులకు రుణమాఫీ. ప్రభుత్వం ప్రారంభమైన ఏడాది కాలం లోపల రైతులందరికీ రుణమాఫీ దాదాపుగా అయింది. పల్లెల లోపల 80% అయింది. ఇంక 20% కాని వాళ్ళు ఉన్నారు. వాస్తవమే, 20% కాని వాళ్ళు ఎందుకు కాలేదనే విషయాన్ని అధికారులను అడగాలి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకొని మనం బ్యాంక్ అధికారులను సంప్రదించి మనకి ఎందుకు రుణమాఫీ కాలేదో తెలుసుకోవాలి. ప్రభుత్వం ఇంకొక విషయం ఏం చేసిందంటే 2 లక్షల వరకు రుణం తీసుకున్న వాళ్ళకు కూడా మనం రుణం ఎప్పుడు తీసుకున్నాం అప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ కట్టేస్తే 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం రైతుల కోసం ఆలోచిస్తుంది, మహిళా మనుల కోసం ఆలోచిస్తుంది, పేదల కోసం ఆలోచిస్తుంది. పేదలందరికీ నిలువ నీడలేని పల్లె లోపల ఉండి నిలువ నీడలేని వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళని కట్టిస్తాను మాట ఇచ్చింది. ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పథకం ఏదైతుందో, గల్ఫ్ జీవితం గడుపుతున్న వాళ్ళు అంటే ఇక్కడ ఉపాధి కరువై, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉపాధి కరువై దూరదేశం వెళ్ళి ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ పని దొరకక, తిండి లేక, తిప్పలు లేక జైలు జీవితం గడిపి అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితి లోపల అప్పుల పాలైన మన గల్ఫ్ బాధితులందరి కోసం ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. అది కూడా మొన్ననే మనకు రేవంత్ రెడ్డి గారు మన ఇదేంటి వేములవాడకు వచ్చిన రోజు ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఇది పల్లె లోపల అందరికీ చూస్తారు, చూసి వివరాలు సేకరించి ఎవరైతే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు అందజేసే విధంగా కృషి చేస్తుంది. అలాగే మన పిల్లలు ఆటల లోపల మేటి అయి చాలా మంది పిల్లలు ఆదరణ కరువై రాష్ట్ర స్థాయి లోపల బహుమతులు సాధించి కూడా చాలా మంది ప్రోత్సాహం కరువై ఇంటి పట్టున ఉన్న వాళ్ళని ఏం చేస్తుందంటే ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి తర్ఫీదునిచ్చి క్రీడా యూనివర్సిటీ నెలకొల్పి వాళ్ళను అన్ని రంగాల లోపల అంటే ఆటల లోపల ఇంకా గొప్ప స్థాయి లోపల నిలబెట్టేందుకు, అంతర్జాతీయ స్థాయి లోపల వాళ్ళు నిలబెట్టేందుకు వాళ్ళందరికీ తర్ఫీదునిచ్చి క్రీడా యూనివర్సిటీ నెలకొల్పే విధంగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని పథకాలతో పాటుగా ప్రభుత్వం ఏం చేసిందంటే సంవత్సర కాలం లోపల నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో యువతి యువకులు దాదాపు బీఈడీలు చేసి పీజీలు చేసి మనకు అదేంది ఉద్యోగం రాక చాలా మంది నిరాశ నిస్పృహతో ఉండి ఏదో ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్లకు దాదాపుగా ఇప్పటి వరకు ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ప్రకటించింది. 50,000 ఉద్యోగాలు అంటే మామూలు విషయం కాదు. 50,000 ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు కొత్త ఊపిరినిచ్చింది, కొత్త ఆలోచనకు మార్గం వేసింది ప్రభుత్వం. ఇంకొక 1,00,000 ఉద్యోగాలు కూడా ఇచ్చేందుకు అడుగులు వేస్తుంది, ఆ ప్రణాళికలు సిద్ధం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు అవసరమయ్యే విధంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు అనేది చాలా గొప్పవి. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయల వరకు ఇస్తుంది.
1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణం ఇచ్చి, అంటే ఆ రుణంతో మనం ఉపాధి ఏదో ఒకటి షాపు ఏదో పెట్టుకొని మళ్ళీ ప్రభుత్వానికి వడ్డీ లేకుండా మనం రుణం కట్టుకునే విధంగా ప్రభుత్వం ఆలోచించి మహిళా సంఘాలన్నిటికీ ఖచ్చితంగా 1,00,000 రూపాయలు రుణం ఇస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం రైతు భరోసా పథకం 15,000 ప్రకటించింది. 15,000 రూపాయలు ఎట్లా ఇస్తుంది అంటే దాదాపు అందరూ అనుకుంటారు 15,000 ఇంకా రాలేవు కదా మా అకౌంట్లో కానీ రైతన్నలు అనుకుంటారు. దానికి ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఒక కొత్త ప్రణాళిక వేసి రాళ్ళు రప్పలు గుట్టలున్న ప్రాంతానికి రైతు భరోసా ఈ నుంచి రాదు. ప్రభుత్వం ఇచ్చే పథకం ఏది, రైతు భరోసా ఏదైతే ఉందో, సాగు చేసే భూమి ఏదైతే ఉందో ఆ రైతులకు డిసెంబర్ 7 వరకు ఎకరాకు 15,000 రూపాయలు అకౌంట్ లోపల పడతాయి. రెండు దఫాలుగా 7,500 7,500 రెండు పంటలకు గాను సంవత్సరానికి ఖచ్చితంగా 15,000 రూపాయలు ఇస్తానన్నది ఇచ్చిన మాట కట్టుబడి ఖచ్చితంగా 15,000 రూపాయలు మన అకౌంట్ లోపల డిసెంబర్ 7 తారీఖు వరకు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించేది ఏంటంటే మనందరి కోసం, మన బాగు కోసం, మనందరి లోపల మార్పు రావాలి, మన కుటుంబాల్లో ఒక కొత్త వెలుగు రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు ఇవన్నీ. దాదాపు ఇప్పుడు ఉచిత కరెంట్ ఇవ్వాలి, వాళ్ళ లోపల ఎంతో కొంత మార్పు రావాలనే ఉద్దేశంతో పథకాలను ప్రవేశపెట్టింది. వాటి పథకాలన్నీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏంటి, వాటన్నిటి గురించి తెలుసుకునే ముందు మిత్రుడు మా అశోక్ అన్న గళంలో ఒక మంచి పాట విన్న తర్వాత పథకాల గురించి మాట్లాడుకుందాం.
ఎన్నేలాయంగా పండుగొచ్చెను, నగదారిలో పథకాలు తెచ్చెను ప్రతి పల్లెలో. అరే ఎన్నేలాయంగా పండుగొచ్చెను, నగదారిలో పథకాలు తెచ్చెను ప్రతి పల్లెలో. అరే ఇందిరమ్మ కలలు గన్న ప్రగతి పాలన నగదారిలో పల్లెకొచ్చెను తెలంగాణలో. ముఖ్యమంత్రి రేవంత్ అన్న పల్లె పాలన నగదారిలో అభివృద్ధి బాటలో నగదారిలో. ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజాపాలన నగదారిలో పల్లె పల్లెల తెలంగాణలో. నగదారిలో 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 తెలంగాణ పల్లెలో.
నగదారిలో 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 తెలంగాణ పల్లెలో.
అరే నగదారిలో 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 ప్రజాపాలన బాట.
నగదారిలో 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 ప్రజాపాలన బాటలో.
ఆ మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చెను నగదారిలో అండగున్నదో తెలంగాణలో.
పండుగొచ్చెను నగదారిలో పథకాలు తెచ్చెను నగదారిలో.
అర్హులైన మహిళలకు 2500 నగదారిలో 2500 నగదారిలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
నగదారిలో, నగదారిలో, నగదారిలో తెలంగాణ పల్లెలో.
నగాదారిలో, నగాదారిలో, నగాదారిలో తెలంగాణ పల్లెలో.
ఎన్నేలాగాయంగా పండుగొచ్చెను నగదారిలో పల్లెకొచ్చెను తెలంగాణలో. ఎన్నేలాగాయంగా పండుగొచ్చెను నగాదారిలో పథకాలు వచ్చెను మన పల్లెలో. ఆ గృహజ్యోతి పథకముతో ఆసరయ్యను నగదారిలో అండగుండెను మన పల్లెలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
గృహజ్యోతి పథకముతో ఆసరయ్యను నగాదారిలో పల్లెకొచ్చెను మన ఇంటిలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
500కేమో గ్యాసులిచ్చెను నగాదారిలో పల్లె పల్లెకు తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
అరే 500కేమో గ్యాసులిచ్చెను నగాదారిలో గడప గడపకు తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను
నగదారిలో, నగదారిలో, నగదారిలో ప్రజా బాటలలోనా.
నగాదారిలో, నగాదారిలో, నగాదారిలో ప్రజాపాలన.
అరే నగదారిలో, నగదారిలో, నగదారిలో తెలంగాణ పల్లెలో.
నగాదారిలో, నగాదారిలో, నగాదారిలో తెలంగాణ పాటలో.
ఆధారు కార్డు చూపిస్తే సాగు పయనము నగదారిలో బస్సు ప్రయాణము తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
అరే ఆధారు కార్డు చూపిస్తే సాగు పయనము నగదారిలో బస్సు పయనమే తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను.
మహిళా మనులందరికీ ఆనందాలే నగదారిలో రక్షణ గుండె తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో
అరే నగదారిలో, నగదారిలో, నగదారిలో తెలంగాణ పల్లెలో.
నగాదారిలో, నగాదారిలో, నగాదారిలో తెలంగాణ పల్లెలో.
ఇల్లు లేని పేదోళ్లకు ఇళ్ళనివ్వగా నగదారిలో 5 లక్షలివ్వగా తెలంగాణలో.
పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
అయ్యో గరీబొల్ల గుడిసె మారి నీడనివ్వగా నగదారిలో కొత్త వెలుగులో తెలంగాణలో.
నేలాగా పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
రైతు కూలీలందరికీ ఎకరానికి నగాదారిలో 15,000 నగాదారిలో.
నేలాగా పండుగొచ్చెను నగాదారిలో పథకాలు తెచ్చెను నగాదారిలో.
వెలుగునిచ్చును నగాదారిలో పల్లెకొచ్చును తెలంగాణలో. నగాదారిలో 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 తెలంగాణ పల్లెలో.
నగాదారిలో నగాదారిలో తెలంగాణ పల్లెలో.
నగాదారిలో తెలంగాణ పల్లెలో. నగాదారిలో తెలంగాణ పల్లెలో. నగాదారిలో తెలంగాణ పల్లెలో.
కానీ కూలర్ ఉన్నా కానీ నడుస్తుంది. 200 యూనిట్లు అనేది చాలా ఎక్కువ పల్లెల లోపల కానీ పట్టణాల లోపల కానీ. పల్లెల్లో పట్టణాలు ఫ్రిడ్జ్ ఉన్నా కానీ నడుస్తుంది. 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచిత కరెంటు. కొంతమంది ఏంటంటే అపోహలు ఉండి అయ్యో మాకు ఉచిత కరెంట్ రాలేదయ్యా మాకు రాలే అంటే ఖచ్చితంగా దానికి ఏంటిది మనం కరెంటు బిల్ సబ్మిట్ చేయాలి. కరెంట్ బిల్ అడుగుతారు వాళ్ళు, మన మీటర్ నంబర్ అడుగుతారు. ఇవన్నీ ఆధార్ మనం ఏంది 6 గ్యారెంటీలకు దరఖాస్తు చేసుకున్నప్పుడు ఆ ఫామ్ లోపల వాళ్ళు అడిగిన అన్ని ఇవ్వకపోతే మాత్రం మనకు రాదు. ఖచ్చితంగా ఈ విషయాలు గమనించాలి. రాలేదని మాత్రం మన చేతులు పెట్టుకొని కూర్చోవద్దు. ఎందుకంటే ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది, తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనది. అర్హులైన కాబట్టి మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏంటంటే అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకు సహకరించాలి. వాళ్ళు అడిగిన వివరాలు చెప్పాలి. వాళ్ళు ఏం అడుగుతారు, ఆధార్ కార్డు ఉందా అంటారు, మనకు రేషన్ కార్డు ఉందా అని అడుగుతారు, బ్యాంక్ అకౌంట్ ఉందా అని అడుగుతారు, ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి వచ్చిందా, ప్రభుత్వ పథకాలు వచ్చినాయా, మీ పిల్లలకి ఏమైనా రిజర్వేషన్ వచ్చిందా, మీది ఏం కులం, మీకు భూమి ఎంత ఉంది, ఇవన్నీ అడుగుతారు. అడిగినప్పుడు మనం ఏది కూడా దాచుకోవద్దు, ఖచ్చితంగా చెప్పాలి. ఖచ్చితంగా చెప్పడం వల్ల ఏమైతే మనకు మేలే అవుతుంది. రేపు పొద్దున ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి మనకు చేకూరుతుంది, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు మనకు వస్తాయి. రైతు భరోసా పథకం రావాలంటే మనకు భూమి ఎంత ఉందో మనం చెప్పాలి, చెప్పకపోతే కష్టం. కాబట్టి అధికారులు ఖచ్చితంగా సంప్రదించాలి. ఇంకా చాలా మంది ఏంటంటే ఇదే అదురుగా చేసి సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్లు అడుగుతా ఉంటారు. మేము ఇక్కడ నుంచి ఫోన్ చేస్తున్నాం ఆఫీస్ నుంచి, మీకు ఆధార్ కార్డు ఉందా, నంబర్ చెప్పుల్ని, బ్యాంక్ అకౌంట్ ఉందా, నంబర్ చెప్పుల్ని, పాన్ కార్డు నంబర్ చెప్పుల్ని అంటే చెప్పొద్దు దయచేసి. ఎందుకంటే వాడు ఏం చేస్తాడంటే సైబర్ నేరగాళ్ళు ఇదే అదునుగా చేసుకొని మన బ్యాంకులో ఉన్న డబ్బంతా దోచడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు. అవన్నీ నమ్మద్దు. మాకింటికి అధికారి వచ్చినప్పుడే మేము చెప్తామని చెప్పి చెప్పాలి. కాబట్టి ఇవన్నీ విషయాలన్నీ మీకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల ఎంపీఓ గారు, మన గంగారెడ్డి అన్న గారు, మన ప్రతి ఒక్కరు అంటే మీరు రైతన్నలు మీరు అందరూ పాల్గొంటున్నారు. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. మా లక్ష్మీపతి గారు, మన అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, తల్లులందరూ, మీరందరూ వినే విషయాలు ఏంటంటే ఇవన్నీ మీకోసమే, మీకు అవగాహన కల్పించడానికి వచ్చినామమ్మా. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుంటున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు మన రాజేందర్ గారి లోపల ఒక పాట విందాం.
గృహజ్యోతిగా పేరు పెట్టిరమ్మ, ప్రజా ప్రభుత్వం ఇంటికి పంపిరమ్మ, నా పేరే గ్యాసు సిలిండరమ్మ.
పేరే గ్యాస్ సిలిండరమ్మ, నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మ.
నేను లేకుంటే నీ కడుపు మాడునమ్మా, మంట ఎక్కువైతే కూరంత మాడమ్మా.
మాడునమ్మ, మంట ఎక్కువైతే కూరంత మాడునమ్మ.
పొద్దున్నే నా ఉంటదమ్మా, పొద్దు గూగిన పని కూడా ఒడవదమ్మా.
ఊగిన పడి కూడా ఒడవదమ్మ, పొద్దు ఊగిన పడి కూడా ఒడవదమ్మ.
గ్యాసు బండిల ఊరికొస్తినమ్మా, నీ గుండె బరువు తొలగిస్తినమ్మా.
గుండె బరువు తొలగిస్తినమ్మా, గుండె బరువు తొలగిస్తినమ్మా.
ఈ ఇంట్లో ఒక్క సపరాలినమ్మా, వంట గదిలోకి సంబురంగా వస్తినమ్మా.
నేను వెలిగే మంటనమ్మ, నా పేరే గ్యాస్ సిలిండరమ్మ, నేను పొయ్యి మీద వెలిగే మంటనమ్మ.
రాయి రాయి రాసుకున్నదమ్మా, రాపిరయి నిప్పు పుట్టెనమ్మా.
రాపిడ ఇరుపు పుట్టేనమ్మా, రాపిడ ఇరుపు పుట్టేనమ్మా.
జగమొక దాన్ని అంటారమ్మా, నాటి వాళ్లకు జగమొక తెలుసునమ్మా.
వాళ్ళకు జగముఖ తెలుసునమ్మా, నాటి వాళ్ళకు జగముఖ తెలుసునమ్మా.
కట్టెలపై మీద వంటలతో పొగ వచ్చి కాలుష్యమ మెరుగునమ్మా.
మట్టి కాలుష్యము పెరుగునమ్మా, పొగ మట్టి కాలుష్యము పెరుగునమ్మా.
నాగరికత మార్పు చెందేనమ్మా, మార్పు చెందిన రూప సిలిండరమ్మా, నా పేరే గ్యాసు సిలిండరమ్మా. నిప్పుకు చెదలే పట్టదమ్మా, నిప్పు లాంటి నిజమెప్పుడు ఆగదమ్మా. సబ్సిడీ తీసాగనంటిరమ్మా, సాయం ఎంతో చేస్తున్నారు చూడరమ్మా. రెగ్యుల జలతల పైరమ్మ, గ్యాసు లీకైతే చెలరేగు మంటలమ్మా. దురుసుగా వాడరమ్మా, మీకు తినిపిస్తా తీయని వంటలమ్మా, నా పేరే గ్యాసు సిలిండరమ్మా. ఆ వంటగదిలోనే ఉంటదమ్మా, నేను వింటేనే తీయంగా వంటలమ్మా.
ఇప్పటి వరకు దాదాపుగా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా మనం వాస్తవంగా కట్టెల పొయ్యి కింద, కట్టెల పొయ్యి మీద మొగళ్ళు పెట్టి గొట్టం పెట్టి ఊది ఊది ఊపిరితిత్తులన్నీ అలిసిపోయేదాకా ఊది మంటలు తీసుకొచ్చి వంటలు చేసుకునే స్థితి నుంచి కిరోసిన్ దగ్గర నుంచి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ వచ్చింది. కానీ ఎంత మనం మొన్నటిదాకా పెట్టినా ఎంత 1600, 1700, 1400 పెట్టినావా లేదా? ప్రభుత్వం గుర్తించి ఇది ప్రతి ఇంటికి అవసరం సిలిండర్ అనేది. వంటలు లేకపోతే మనకు బతుకులేదు, మెతుకులేదు. కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది, సబ్సిడీ ఇచ్చి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తుంది.
ఆ దిశగా అడుగులు వేసింది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వము పంటలు వేసుకున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో సన్నవడ్లు పెట్టిన వాళ్లకు బోనస్ గా క్వింటాలకు 500 రూపాయలు ఇస్తుంది. దాదాపు కొన్ని పల్లెల లోపల పడ్డాయి అకౌంట్లలో. సన్నవడ్లు వేసుకున్న వాళ్లకు బోనస్ నేను ఇస్తాం, మేము ఇస్తాం 500 రూపాయలు క్వింటాలకు అన్నది క్వింటాలకు ఇస్తుంది. కాబట్టి సన్నవడ్లు పెట్టుకున్న వాళ్ళు రైతన్నలకు ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా బోనస్ అనేది 500 రూపాయలు క్వింటాలకు 500 రూపాయలు చొప్పున పడుతుంది. ఇవన్నీ ప్రభుత్వం రైతు యొక్క జీవితం లోపల, అంటే మనం పల్లెటూర్లు అంటేనే రైతన్నలు, వాళ్ళు లేకపోతే అన్నం లేదు, దేశానికి అన్నం లేదు. వాళ్ళందరి జీవితాలు బాగుపడాలని అదేంటి రైతు భరోసా కింద 15,000 రూపాయలతో పాటుగా రుణమాఫీ, రైతు గుండెపై బండగా మిగిలిన ఈ రుణమాఫీని కూడా దాదాపుగా తీర్చివేసింది. 2 లక్షల రుణం తీసుకున్న వాళ్ళకు కూడా మనకు ఇప్పటిదాకా రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ కట్టేసి 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తుంది. ఇవన్నీ ఎందుకు చేస్తుందంటే మీ అందరి లోపల మీ అందరి జీవితాల లోపల ఒక కొత్త వెలుగు రావాలనే ఉద్దేశంతో ఇవన్నీ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు, ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకొస్తుంది. అవన్నీ ప్రజలతోటి మమేకమయ్యే విధంగా, ఆ పథకాలన్నీ ప్రజల్లోకి చేరువయ్యే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది. పిల్లలందరి కోసం పిల్లల భవిష్యత్తు కూడా మారాలని చెప్పి కొత్త కొత్త గురుకుల పాఠశాలలు వచ్చినాయి. ఆ గురుకుల పాఠశాల లోపల మెరుగైన విద్యను అందించే విధంగా కూడా కొత్త కొత్త ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించే విధంగా ఉపాధ్యాయులను తీసుకొచ్చి పిల్లలకు మెరుగైన విద్యను అందించే విధంగా అడుగులు వేస్తుంది. కాబట్టి ప్రజాపాలనలో భాగంగా మన గ్రామానికి వచ్చినాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా మిత్రుడు చెంచల్ ప్రవీణ్ గళంలో ఒక మంచి పాట విందాం.
పథకం రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షలు పరిమితి ఉండే ఇంతకుముందు, దాన్ని 10 లక్షలకు పెంచింది. ప్రభుత్వ దవాఖానలైనా ప్రైవేట్ దవాఖానలైనా 1835 రకాల చికిత్సలకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మనం ఆపరేషన్లు ఏమున్నా చేయించుకోవచ్చు. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ వచ్చెనమ్మ. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ వచ్చెనమ్మ. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, పేదోళ్ళకు ఎంత వరమాయనమ్మ. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ వచ్చెనమ్మ. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, పేదోళ్ళకు ఎంత వరమాయనమ్మ. గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, గుజిమల్లె పూలు, పేదోళ్ళకు ఎంత వరమాయనమ్మ. గుజిమల్లె పూలు. 1835 రకముల చికిత్సలుంటాయమ్మా. 1835 రకముల చికిత్సలుంటాయమ్మా. పేదోళ్ళకు ఎంత వరమాయను, పేదోళ్ళకు ఎంత వరమాయను, మన బాధలలో బంధువాయనమ్మా.
పూలు గుజి మల్లె పూలు రాజీవు ఆరోగ్యశ్రీ వచ్చెనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు రాజీవు ఆరోగ్యశ్రీ వచ్చెనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదోళ్ళ బతుకుల్ల వెన్నెలయ్యిందో గుజి మల్లె పూలు. అన్నలో మన బాధలే తీరే రోజులే వచ్చినాయమ్మా, మన బతుకులే మారే రోజులే వచ్చినాయమ్మా, మన బాధలే తీరే రోజులే వచ్చినాయమ్మా, మన బతుకులే మారే రోజులే వచ్చినాయమ్మా. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవు ఆరోగ్యశ్రీ వచ్చేనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవు ఆరోగ్యశ్రీ వచ్చేనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదోళ్లకు ఎంత వరమాయనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదోళ్లకు ఎంత వరమాయనమ్మా గుజి మల్లె పూలు. గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు ఆరోగ్యమే మనకు మా భాగ్యమమ్మా గుజి మల్లె పూలు. ఆరోగ్యమే మనకు మా భాగ్యమమ్మా గుజి మల్లె పూలు. ఆరోగ్యమే మనకు మా భాగ్యమమ్మా గుజి మల్లె పూలు. ఆరోగ్యమే మనకు మా భాగ్యమమ్మా గుజి మల్లె పూలు.
పథకాలు తీసుకొచ్చిన ప్రభుత్వం ఇంకా ఏడాది కాలంలోనే 6 గ్యారంటీలు అమలు చేసింది. ఇంకా కొంచెం కొత్త కొత్త పథకాలు తీసుకొస్తుంది. అంటే ఇప్పటికి చంటి పిల్లనే ప్రభుత్వం ఏడాది పాలన లోపల ఇన్ని పథకాలు తీసుకొచ్చి ప్రజలకు చేరువైంది, పల్లెలకు దగ్గరైంది. ఇంకా కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి మనందరి జీవితాల లోపల వెలుగు నింపాలని చెప్పి తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న రైతన్నలకు మరియు ఏపీఓ మేడం గారికి, మా గంగారెడ్డి అన్నకు, మరి లక్ష్మీపతి గారికి, మరియు ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు, పంచాయతీ సిబ్బందికి, రైతన్నలకు, అన్నలకు, తల్లులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.